ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
అది వచ్చేసి మొత్తం రాముల వారి అపురూపమైన అందము ఎంతైతే రాముల వారు అందంగా ఉంటారో, ఆ కిరీటంతోని కూడా ఇంకా అందంగా ఉండాలి. సో, అది ఇప్పుడు మీరే చూస్తారు. చాలా మంచి కాన్సెప్ట్ అది. అప్‌కమింగ్ వచ్చాక అది ఇంకా అక్షరాలతో జ్యువెలరీ చేశాను. ఇంకా వచ్చేసి బయోడైవర్సిటీ అని అంతరించిపోతున్న జంతువుల్ని కానీ, పక్షుల్ని కానీ వాటన్నిటిని ఇన్‌స్పైర్ చేసి జ్యువెలరీ చేశాను. ఎన్టీఆర్ మ్యారేజ్‌కి చరణ్ గారి మ్యారేజ్ అప్పుడు కూడా ఒక మంచి
ఈ జ్యువెలరీ డిజైన్‌లో మీరు ఎలాంటి కాన్సెప్ట్స్ తీసుకొస్తున్నారండి కొత్తగా? అంటే ఏదైనా ఇన్‌స్టిట్యూట్‌లో నేర్చుకుంటున్నారా? లేకపోతే బయట స్టడీ చేసి, లేకపోతే ఓన్‌గా మీరు క్రియేట్ చేస్తున్నారా యాంటిక్స్ నుంచి?
జ్యువెలరీ డిజైనింగ్ వచ్చేసి నా చైల్డ్‌హుడ్ నుంచే చేస్తున్నాను. మా జనరల్‌గా యాక్చువల్లీ మా తాతయ్య గారి ఆశయం ఇది. సో, ఆయన తర్వాత మా నాన్నగారు, మా నాన్నగారి తర్వాత నేను. సో, వాళ్ళని ఇన్‌స్పైర్ అయ్యి వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, ఎలా స్టడీ చేస్తున్నారు అవన్నీ నేర్చుకునేదాన్ని. నా ఫోర్త్ స్టాండర్డ్ ఉన్నప్పటి నుండే నేను జ్యువెలరీ స్టార్ట్ చేయడము, ప్రాక్టీస్ చేయడము అలా చేసేదాన్ని.
అవును.
సో, when నా ఇంట్రెస్ట్ చూసిన తర్వాత నాన్నగారు ఇంకా Hyderabad institute of gem and జ్యువెలరీలో నన్ను జాయిన్ చేపిచ్చారు. సో, అక్కడ నేను కొంచెం బేసిక్ స్కిల్స్ ఎలా ఉంటాయి, ఎలా మార్కెట్‌లో మనము డిజైన్స్ తీసుకెళ్ళాలి ముందుకి. సో, అలా వాళ్ళు కొంచెం బేసిక్ ట్రైనింగ్ అవన్నీ ఇచ్చారు. దాని తర్వాత నేను ఇంకా కొన్ని కాన్సెప్ట్స్‌తోని చేశాను. సో, నాన్నగారి హెల్ప్ తీసుకొని కొన్ని కాన్సెప్ట్స్‌ని ముందుకు తీసుకెళ్ళాను. అలా ఎన్టీఆర్ మ్యారేజ్‌కి నవరత్న శారీ అనేది చేశాము.
అవును. అది కూడా మనం కవర్ చేసాం.
ఇంకా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా చాలా కలర్స్ యూజ్ చేసి గాంధీ జీతోని, ఏతోని ఎన్ని కలర్స్ అయితే వస్తాయో అన్ని కలర్స్‌తోని చేశాము.
ఓకే.
చాలా ప్రాజెక్ట్స్ చేశాము. అండ్ చరణ్ గారి మ్యారేజ్ అప్పుడు కూడా ఒక మంచి నెక్లెస్ చేశాను నేను. అక్షరాలతో జ్యువెలరీ చేశాను. ఇంకా వచ్చేసి బయోడైవర్సిటీ అని అంతరించిపోతున్న జంతువుల్ని కానీ, పక్షుల్ని కానీ వాటన్నిటిని ఇన్‌స్పైర్ చేసి జ్యువెలరీ చేశాను. చాలా వరకు ప్రాజెక్ట్స్ తీసుకున్నాను.
ఇప్పుడు లేటెస్ట్‌గా ఏదో కిరీటం కూడా చేశారు కదా!
ఆ!
శ్రీరాముల వారి కిరీటం. అదేంటండి దానికి సంబంధించి?
శ్రీరాముల వారి కిరీటం చేశాము. అది వచ్చేసి మొత్తం రాముల వారి అపురూపమైన అందము ఎంతైతే రాముల వారు అందంగా ఉంటారో, ఆ కిరీటంతోని కూడా ఇంకా అందంగా ఉండాలి అని అనుకోని చేశాను నేను. సో, ఇలా చాలా ఇన్‌స్పిరేషన్ జ్యువెలరీస్ చేస్తున్నాను.
అంటే ఆ కిరీటంలో మీరు అంటే ఏమేమి ఉంటాయి అందులో మీ డిజైనింగ్‌లో?
అందులో వచ్చేసి టెంపుల్‌కి రిలేటెడ్ కంప్లీట్‌గా అక్కడ మోటివ్స్ కానీ, సో, బాగా కర్వింగ్స్ కానీ అవన్నీ తీసుకున్నాను.
ఓకే.
సో, బాగా హైలైటెడ్‌గా అంటే అందులో రెడ్ రూబీ స్టోన్ వచ్చింది. అది చాలా precious stone. And red and green కాంబినేషన్స్‌లలో బాగా ఆ మోటివ్స్ చూస్ చేసి చేశాను.
ఓకే.
సో, అది ఇప్పుడు మీరే చూస్తారు. చాలా మంచి కాన్సెప్ట్ అది.
ఓకే.
అప్‌కమింగ్ వచ్చాక అది ఇంకా ఇప్పుడు చదవడం కన్నా ఆ రోజు చూసిన రోజు ఇంకా బాగా ఆనందపడతాం మనమందరం. చాలా బావుంటుంది.
అంటే ఇప్పుడు యూత్ ఎలాంటి జ్యువెలరీ తొడడానికి ఆసక్తి చూపుతుందండి మహిళల్లో ముఖ్యంగా?
యూత్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండీగా ఒకప్పుడు ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు బాగా టెంపుల్ జ్యువెలరీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బాగా టెంపుల్ జ్యువెలరీలో యాంటిక్ లుక్స్ వచ్చేటివి బాగా ఇష్టపడుతున్నారు. మళ్ళీ సంతోషంగా ఉంది. అప్పటి కాలపు జ్యువెలరీ వాటన్నిటిని మళ్ళీ ఇప్పుడు కాలం చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో, బాగా గాడ్స్ యూజింగ్ ఇమేజెస్ కానీ జ్యువెలరీ బాగా ఇష్టపడుతున్నారు.
ఓకే.
సో, మనం చాలా ఆనందించే విషయం ఏంటంటే యూఎస్, అమెరికాలో వాళ్ళు కూడా బాగా ఇలాంటి జ్యువెలరీని, యాంటిక్ జ్యువెలరీని ఎక్కువ ఇష్టపడుతున్నారు. మన దేవుళ్ళ ఫోటోస్ కానీ, మన కృష్ణుడివి కానీ, రాముల వారివి కానీ, లక్ష్మీ దేవతవి కానీ చాలా బాగా ఇష్టపడుతున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ నిజాం జ్యువెలరీకి ఈ జ్యువెలరీకి తేడా ఏముంటుందండి?
నిజాం జ్యువెలరీ వచ్చేసి అప్పుడు కాలంలో ఏంటంటే బాగా యాంటిక్స్ యూజ్ చేసేవాళ్ళు. ఇదేంటంటే కంప్లీట్‌గా నక్షి వచ్చేసి వస్తుంది. యాంటిక్‌లో కొంచెం కంప్లీట్‌గా బ్లాకిష్ షేడ్స్ అవన్నీ వచ్చేటివి. ఇది కంప్లీట్‌గా ప్యూర్ గోల్డ్‌తోనే బాగా నక్షి స్టైల్‌లో చేస్తున్నారు.
ఓకే.
సో, ఇది ఏంటంటే వేసుకుంటే కూడా ఒక మంచి లుక్ ఉంటుంది.
ఇప్పుడు నిన్న జరిగిన పెద్ద ఫంక్షన్ జరిగింది ఇండియాలో, అంబానీ ఫ్యామిలీలో. ఆమె ఏదో 500 crores necklace వాడారంట.
డైమండ్స్ అవన్నీ వేశారు.
అదేంటండి అది?
అదంతా కంప్లీట్‌గా వచ్చేసి డైమండ్ నెక్లెసే అండి. డైమండ్స్ మొత్తం కంప్లీట్‌గా. సో, అవన్నీ లైక్ ఎలా అంటే మ్యారేజ్‌లో అలా వేసుకుంటే ఓకే. సెట్ అవుతుంది కానీ కొంచెం రిసెప్షన్స్ వాటికైతే బావుంటుంది. కానీ మ్యారేజెస్ when మ్యారేజ్‌లో మాత్రం పెళ్ళి అప్పుడు మాత్రం మనం యాంటిక్ ఇలా నక్షి జ్యువెలరీ వేసుకుంటే మాత్రం చాలా బావుంటుంది. కానీ దాంట్లో కూడా మనం డైమండ్స్ యూజ్ చేసి చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ జ్యువెలరీ డిజైన్‌లో ఎక్కువగా వాడేది మెటీరియల్ అంతా బంగారమే ఉంటుందా? లేకపోతే ఎక్కువ రాగి లాంటివి కలిపే అవకాశం ఉంటుందా?
లేదు. లేదు. డైమండే ఉంటుంది. డైమండ్ అండ్ గోల్డ్ ఉంటుంది.
గోల్డ్, డైమండ్ కలిపి. ఓకే.
రెండే ఉంటాయి. ఓ కస్టమర్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటారు. సో, ఒక్కొక్క కస్టమర్ వాళ్ళ వాళ్ళ చాయిస్ ప్రకారం డిజైనింగ్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు షోరూమ్స్‌లో ఏవైతే డిస్‌ప్లే చేస్తారో కొన్ని కొన్ని సందర్భాల టైమ్స్‌లో క్లయింట్‌కి అవన్నీ కొన్ని నచ్చకపోవచ్చు. వాళ్ళు అనుకుంటున్న ఆ జ్యువెలరీ వేసుకోవాలని అనుకుంటుంది. కానీ బట్ దానికి ఇంకా కాంప్రమైజ్ అయిపోతారు. ఎందుకంటే అదే రెడీ. ఈ డిజైన్స్ వల్ల లాభం ఏంటంటే మనము వెంటనే క్లయింట్ ఎలా అనుకుంటున్నారు, వాళ్ళ మైండ్ మెంటాలిటీ ఏంటి, ఎలా వాళ్ళు ఆ జ్యువెలరీ వేసుకోవాలి అనుకుంటున్నారని మనము ఫాస్ట్‌గా స్కెచింగ్ చేసి చూపియొచ్చు. సో, దానివల్ల వాళ్ళు హ్యాపీ.
ఇప్పుడు ఈ రాముల వారి కిరీటంలో ఏమేం ఐటెమ్స్ వాడారండి మీరు? బంగారం, డైమండ్స్, రూబీ, ఇంకేమేం?
బంగారము, diamonds and ruby and emeralds.
అచ్చా!
Diamonds ఉండవు. కంప్లీట్‌గా నక్షి వరకే ఉంటుంది.
హుహు. ఎంత ఖర్చు వచ్చిందండి అది?
అది ఖర్చు అంతా నేను ఓన్లీ డిజైనింగ్ వరకే చేసుకుంటున్నాను.
ఓకే. డిజైన్ చేసి ఇచ్చారు. తయారు మీ ఆ జ్యువెలరీ తయారు చేశారు.
మొత్తం నాన్నగారు, తమ్ముడు చూస్తారు.
ఓకే.
హ్మ్.
ఓకే. Thank you అండి.